To Matrusri educational academy అండి. 10th క్లాస్కి సంబంధించి తెలుగులో మనకి క్వశ్చన్ నెంబర్ 7 అండి. దీనికి పద్యభాగానికి సంబంధించి క్వశ్చన్ 8 మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుంది. దానికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఒకసారి చూద్దామండి. ఇక్కడ మనకి తెలుగులో 7వ ప్రశ్న కింద పద్యభాగం నుండి ఇస్తారండి. ఇక్కడ మనకి ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది. ఏవైనా 2 ప్రశ్నలు అడుగుతారు, దానికి సమాధానం రాయాలి. దానికి సంబంధించి విషయానికి 6 మార్కులు అండి, వాక్య నిర్మాణానికి 1 మార్కు, అలాగే పదజాలానికి 1 మార్కు అండి. మొత్తం తప్పులు లేకుండా రాయాలి. 8 మార్కులు అండి. అంటే తెలుగులో మనం ప్రాక్టీస్ చేయాలి, ఇది మెయిన్ అండి. 8 మార్క్స్ క్వశ్చను. అలాగే దీంట్లో ఒక 8 ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయండి. ఇవి చదివితే ఇంటర్నల్ చాయిస్ ఉంది కాబట్టి మనకి ఇంకో క్వశ్చన్ ఏది ఇచ్చినా ఈ మోస్ట్ ఇంపార్టెంట్ అండి అని ఒకసారి చూద్దాం. ఫస్ట్ దండి, ప్రత్యక్ష దైవాలు పాఠం ఆధారంగా ధర్మవ్యాధుని వ్యక్తిత్వాన్ని విశ్లేషించండి. అలాగే రెండోది వచ్చి ప్రత్యక్ష దైవాలు పాఠం సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. అలాగే మూడోది వచ్చి శతక మాధుర్యం అండి, పాఠం ఆధారంగా 10 నీతి వాక్యాలు రాయండి. అలాగే నాలుగోది వచ్చి ఆంగ్లేయుల నిరంకుశత్వ పాలనలో భారతీయుల పరిస్థితిని మీ సొంత మాటల్లో రాయండి. అలాగే ఐదోది వచ్చి ప్రకృతి సందేశం పాఠ్యభాగ సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. అలాగే ఆరోది వచ్చి యమునాచార్యులు చెప్పిన రాజనీతి సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. అలాగే ఏడోది వచ్చి యుద్ధ విజేత పాఠ్యభాగ సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. అలాగే ఎనిమిదోది వచ్చి యుద్ధాలని నివారించడానికి, శాంతిని నెలకొల్పడానికి ఏం చేయాలో రాయండి. ఇది మొత్తానికి మనకు ఒక 8 చదివితే మనకి ఒక 8 మార్క్స్ క్వశ్చన్ గ్యారంటీ అండి. ఎందుకంటే దీంట్లో ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది కాబట్టి ఇంకో క్వశ్చన్ ఏది ఇచ్చినా మనం అటెంప్ట్ చేయగలుగుతాం. అలాగే మన ఎడ్యుకేషనల్ అకాడమీలో ఆల్ సబ్జెక్ట్స్ సంబంధించి క్వశ్చన్ వైజ్ అండి, ఇలాగ మనకి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మనం ప్రతి క్వశ్చన్ వైజ్ అప్లోడ్ చేస్తున్నాం. మనకి 100 డేస్ యాక్షన్ ప్లాన్లో మీరు ఒకసారి చూడొచ్చు. సెపరేట్గా కూడా క్వశ్చన్ వైజ్ వీడియో ఉంటుందండి. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.